డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో మార్కెట్ కమిటీ చైర్మన్ గా అక్కల రిశ్వంత్ రాయ్ రిషిని ఎంపిక చేయడం పట్ల రాష్ట్ర టీఎన్ఎస్ఎఫ్ అధికార ప్రతినిధి అల్లం దివాకర్ టీం హర్షం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఏఎంసీ చైర్మన్ రిష్వంత్ రాయ్ను రిష్వంత్ రాయ్ తండ్రి అక్కల ఠాగూర్లు పూలమాలలు వేసి దుశ్శాలువతో సన్మానించి అభినందన తెలిపారు. ఈ సందర్భంగా టీఎన్ఎస్ అధికార ప్రతినిధి అల్లం దివాకర్ మాట్లాడారు. అక్కల రిష్వంత్ రాయ్ను మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఎంపిక చేయడం రిష్వంత్ రాయ్కి జరిగిన గుర్తింపు యువతకు జరిగిన గుర్తింపుగా భావిస్తున్నామని తెలిపారు. తెలుగుదేశం పార్టీ యువతను రాజకీయంగా ప్రోత్సహించడంలోనూ కష్టపడి పనిచేసే వారికి గుర్తింపు ఇవ్వడంలోనూ ముందుంటుందని తెలిపారు. యువతను ప్రోత్సహిస్తూ ఏఎంసీ చైర్మన్ ఎంపికకు కృషి చేసిన కూటమి నాయకులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నియోజకవర్గంలో అనేక జాబ్ మేళాల ద్వారా యువతకు చేయూతనందిస్తున్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యంకు కృతజ్ఞతలు తెలిపారు.
మీడియా మిత్రులకు శుభోదయం, నా నమస్కారాలు. నా పేరు అల్లం దివాకర్, రాష్ట్ర టీఎన్ఎస్ఎఫ్ అధికార ప్రతినిధి. మరి ఈరోజు రామచంద్రాపురం ఏఎంసీ చైర్మన్ గా అక్కల రిశ్వంతరాయ్ గారిని ఎన్నుకోవడం మా టీఎన్ఎస్ఎఫ్ తరపున హర్షం వ్యక్తం చేస్తున్నాం. రిశ్వంతరాయ్ గారికి దక్కిన గుర్తింపు ఆయనతో పాటుగా యువతకు దక్కిన గుర్తింపుగా మేము భావిస్తున్నాం. మరి కష్టపడే మనస్తత్వం ఉన్న వ్యక్తి, నలుగురిని నవ్వుతూ పలకరించే వ్యక్తికి ఇటువంటి గౌరవం దక్కడం మాకెంతో సంతోషకరం. తెలుగుదేశం పార్టీలో కష్టపడే వారికి ఎల్లప్పుడూ గుర్తింపు ఉంటుందని మరియు యువతరానికి రాజకీయంగా ప్రోత్సహించడంలో తెలుగుదేశం పార్టీ ముందుంటుందని ఈ సందర్భం మనకు ఒక ఉదాహరణ. యువతను ప్రోత్సహించడంలో మా అన్న మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు రిశ్వంతరాయ్ గారి ఎంపిక విషయంలో కావచ్చు, మరియు జాబ్ మేళా ద్వారా యువతకు ప్రో యుద్ధ ఉద్యోగం ఇవ్వడంలో కావచ్చు, సుభాష్ గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. రామచంద్రాపురంలో యువత పనితీరును గుర్తించిన నారా లోకేష్ గారికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు. రాబోయే స్థానిక ఎన్నికల్లో మరింత రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తామని మరియు ప్రభుత్వం యొక్క అభివృద్ధి కార్యక్రమాలు కానీ మరియు సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రజల్లోకి మరింత ధీటుగా తీసుకుపోతామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై టీఎన్ఎస్ఎఫ్.